మేము నీ జాగానే మెచ్చుకోతున్నాం. ఒక పది నిమిషాలు ఆగితే వీడియో తీసుకొని వెళ్ళిపోతాం.
ఇక్కడ అన్ని బ- బర్రెలు బెదురుతున్నాయి, ఉరుకుతున్నాయి.
వాళ్ళని మేము ఏమంటున్నాము?
అవు అదైతే తాడే తెంపేసుకుంది, అవు అదైతే తాడే తెంపేసుకుంది. ఆయన ఫోన్ చేసి ఏమో తిడుతుండు, వీళ్ళకు ఎవరెవరో వీడియోలు తీస్తురని.
మా ఓనరు.
ఈ జాగ అయితే మేము అంటున్నాం మా బ్రో. మరి
నువ్వు అంటున్నావు అని ఇట్లా నేను అంటలేను.
అరే కెమెరా బంద్ చేయరా అబ్బాయి.
ఒక ఐదు నిమిషాలు
ఏ నువ్వు బంద్ చేయకరా, అట్లే ఉన్నాను రావురా.
బంద్ చేయి, కెమెరా బంద్ చేయి.
అరే నువ్వు అట్లే ఉంచా కెమెరా.
ఏందిరా?
కెమెరా బంద్ చేయి.
రే కెమెరా దగ్గర పోకురా రే.
కెమెరా
ఒక్కరు కాదు ఏడుగురు దేవుడు పంపిన.
వాళ్ళని చెప్తున్నా.
ఆయన ఈడ మాట్లాడింది ఇలా ఎలా కొట్టి పోమంటుండు, ఇలా ఎలా కొడతాడు.
నీకు అర్థమవుతుందా?
ఏ ఏ
అర్థమవుతుందా? ఆగు, ఆగు, ఆగు.
ఏ ఎందుకు ఎందుకు కొడుతున్నారు మారా?
నీకు అర్థమవుతుందా? కాదు, నీకు అర్థమవుతుందా? ఏ దెంగే అంటున్నావేమ్రా?
అర్థమవుతుందా నీకు?
ఏ నడు నడు రీ నుంచి.
అలా మా చాలా గురించి మనల్ని అంటారు కదా మీరు.
దెంగే అంటున్నావేమ్రా?
ఓళ్ళలో ఇప్పుడు నువ్వు దెంగేది,
ఓ ఓ
దెంగే అంటున్నావేంద్రా?
ఓళ్ళలో నువ్వు దెంగేది ఇప్పుడు.
ఏ కథలు తెంగకురే.
మా మా జాల గురించి మనల్ని
ఈ ఈ వెళ్ళిపోరా పోరా పోరా.
ఏం కాక
ఏ నడరా, కెమెరా ఆపే రారా, కెమెరా ఆపే, నువ్వు కెమెరా ఆపు.
మళ్ళీ మన కెమెరా వాళ్ళు వాళ్ళు
దీన్ని ఎట్లా డ్రెస్ కెమెరా ఆపురా, నువ్వు కెమెరా ఆపు, ఆపు నువ్వు కెమెరా ఆపు, కెమెరా ఆపు. So hi guys, welcome back to our channel my show Dhamaka. So ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనుకో.
వీడియో తీయమన్నారు, వీడియో తీయమన్నారు,
వీడియో వాళ్ళు ఏమన్నారంటే
ఏమైంది?
వీడియో తీయమన్నారు.
తీసుకునే ఏమైతుంది?
వీడియో వీడియో ఇస్తే మీకేమవుతుంది?
అరే ఇది
అలా అన్నా వాళ్ళు జాతరకు వస్తున్నా
వీడైనా కట్టబడుకోవచ్చు అయితే పోయిన వీడియోలో కొడతామని ఇప్పుడు కొడతారా?
ఏమైంది అయితే ఏమైంది?
అలా
ఇప్పుడు వాళ్ళ వీళ్ళకు వస్తురు వాళ్ళు
సరే మీ ఫామ్ హౌస్ ఉంటే నేనేమంటున్నా కానీ వీడియో తీసుకున్నా సైడ్కే తీసుకుంటున్నాం కదా.
మంది వస్తురానా?
సైడ్ జాతర వాళ్ళు ఇట్లా వస్తురు ఊకే.
ఏడు ఇరవై
లేరు కదా, మంది రాలేగా.
వస్తురు.
అరే జ అరే నువ్వేంద్రా, నువ్వు ఇళ్ళకి ఎందుకు వచ్చినావురా?
ఒక ఇరవై నిమిషాలు
నువ్వు ఇళ్ళతో ఎందుకు వచ్చినావురా?
ఓలు మా అన్న కాబట్టి మా అన్నతో వచ్చిన.
నువ్వు
అయితే మనం పోయిన వీడియోలో కొట్టాం కానా, అయితే ఇప్పుడు కక్ష మన మీద వచ్చిన.
ఆడ తీసుకొచ్చిండు నన్ను.
అంటే మొన్న తిట్టినామని చెప్పి ఇలా తోలుకొచ్చినావా?
సరే బ్రో ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉండదు పోతాం.
నువ్వేంది నువ్వేంది పెంచాలరా నువ్వు?
అరే కథలు తెంగకు, వీడియో ఆపురి, వీడియో ఆపు, వీడియో ఆపు,
ఏ విడా విడా
అరే బ్రో ఏమైంది బ్రో?
ఏ ఆరే కాదు,
వీడియో ఆపు.
అంటే ఈ పెంచాలరా నువ్వేమన్నా, నువ్వేందిరా పెంచాలరా? వాచ్మెనా?
ఏమిటిరా?
వాచ్మెన్ మాదే ఏం సార్.
అరే మీదైతే ఒక పది నిమిషాలు ఆగు తమ్ముడు, ఒక పది నిమిషాలు ఆగు.
అరే నిమిషాలు మీరైతే ఒక ఐదు నిమిషాలు బ్రో ఇక్కడ వంటురా బ్రో ఏమన్నా
ఏమో ప్రతిసారి ఇదేందిరా, ఒక పది నిమిషాలు.
ఇక్కడ వంటురా
ఏ నీకేందిరా, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావురా?
కథలు తెంగ, వీడియో ఆపురి.
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావురా?
మా అన్న చెప్పిన మా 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 చాలా వీడియో ఇస్తారు.
రానంటే నువ్వు.
మా అన్న చెప్పిన
మీ జాగ అయితే
అరే బ్రో అవు మీరే
ఇది మాదే, ఇది అంతా.
సరే మీదే కావచ్చు, నేను ఏమంటున్నా తమ్ముడు,
కానీ ఇక్కడ వంటురా బ్రో మీరు? ఇక్కడ వంటురా మీరు?
ఏం ఎత్తుకోవచ్చు.
మీరు రోజు వీడియో
మేమేం
అరే ఈడ
తీస్తురు.
మేము నీ జాగానే మెచ్చుకోతున్నాం. ఒక పది నిమిషాలు ఆగితే వీడియో తీసుకొని వెళ్ళిపోతాం.
ఈడ అన్ని బ- బర్రెలు బెదురుతున్నాయి, ఉరుకుతున్నాయి.
వాళ్ళని మేము ఏమంటున్నాము?
అవు అదైతే తాడే తెంపేసుకుంది, అవు అదైతే తాడే తెంపేసుకుంది.
సరే కావచ్చు, నేనేమంటున్నా ఒక పది నిమిషాలు ఆగు.
ఒక ఐదు నిమిషాలు అయితే వెళ్ళిపోతాం బ్రో.
మేము ఏమి వీటిని ఏమంటలేము, మా మా పని ఏదో మేము చేసుకుంటున్నాం.
ఫస్ట్ నడు నడు, వాళ్ళు వస్తారు.
అరే ఉత్తరాని వాళ్ళు గడ్డ వెళ్ళిపోతారు కదా, గీడేమి వస్తారా, వీడికి వచ్చి ఏమైనా కూర్చుంటారా?
వాడు వాళ్ళు రా
అంటే వీడికి వచ్చేటప్పుడు మమ్మల్ని తిడతారు కదా.
ఎందుకు తిడతారు?
వాళ్ళు రాగానే పోతాం బ్రో. మరి మేము పోతామని చెప్పరా?
ఒక పది నిమిషాలు ఆగు, ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు? అరే నువ్వేంద్రా?
అవసరం. నువ్వేందా కట్టబట్టుకొని వచ్చిన కొడతావరా? కొట్టరా ఒకసారి.
నువ్వు కొడతా
ఏ కొట్టుకున్నాడు ఎందుకు, కొట్టుకున్నాడు కాదు కానీ అరే
ఏ
అలా కాదు, వాళ్ళు బండి
అరే నువ్వు
ఏ అన్నా,
వస్తున్నాడు
అన్నా నీకు అర్థమవుతుందా?
మొన్న
వాడు కక్షతో తీసుకొచ్చినా
ఏ గట్లా మంచి చెప్పినప్పుడు పోరి.
అంటే పోకపోతే ఏం చెప్తావు, ఏమన్నా చేస్తావా?
అరే మంచి చెప్పినప్పుడు పోవాలి కదా.
అన్నా మా జాల కొంచెం మనం పెడతారేదనా
అరే నీ జాగ ఎక్కడిదిరా,
నీదేడా నీ జాగా?
దగ్గర.
నీ జాగ ఎక్కడిదిరా?
ఏ చెప్పు.
అరే అమ్మ
జర
నడు నడు
ఇదేందిరా, జర ఒక పది నిమిషాలు
సైడ్కి అయితే ఎవరు ప్లీజ్.
ఇరవై నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు,
ఆగురే.
నడు. అరే మీరే నా మా జాగాలోకి వచ్చి నన్నే నువ్వుకైతే మేమే పోతాం.
ఏ
ఒక ఇరవై నిమిషాలు ఆగనా
ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు నీతోటి. వీడియో తీసుకుంటే నీకేమవుతుంది?
అరే ఇది
ఒక ఐదు నిమిషాలు అప్పుడు మేమన్నా ఈడ అంటున్నామా?
సరే నీ జాగ అయితేనే ఇగో నువ్వు ఎప్పటికి నీ దగ్గరనే ఉంచుకో, కానీ మేము వెళ్ళిపోతాం ఒక పది ఇరవై నిమిషాలు అయితే
కాదు మేమన్నా ఆవు ఇప్పుడు మేమన్నా ఈడ అంటున్నామా?
ఇప్పటికి రెండు మూడు రోజులే మీరు వీడియోలు తీసి, ఆయన ఏమో ఫోన్ చేసి తిడుతుండు.
అవుతుంది. సరే
ఏ ఊ మొత్తం
కట్ట కట్ట పట్టుకొని వచ్చారేమో భయ్ కట్టమని.
అయ్యో అయ్యో ఊరికే వీడియోలు తిన్నారు ఇద్దరు.
వీళ్ళు ఏందన్నా ఎప్పుడు వీడైతే మనకి ఇదే అయితే మనకు.
జర ఒక పది నిమిషాలు. అరే తమ్ముడు తోలుకోరా, మొన్న ఏదో కక్ష పట్టుకొని మళ్ళీ వచ్చినావారా, పో తోలుకోరా
అరే నువ్వు రాకపోతే రాకరా భయ్య.
ఆయన ఏం దొరుకుతుంది? ఆయన దొరుకుతుంది నన్ను
తమ్ముడు, ఒక పది నిమిషాలు ఆగు తమ్ముడు, అయిపోతుంది, అయిపోగానే పోతాము.
మేము మనం ఇక్కడ వండుకుంటున్నాము మొత్తం.
ఫస్ట్ వీడియో ఆపురు మీరు.
అన్న? ఒక ఇరవై నిమిషాలు ఆగను పక్కకు.
మంది వస్తున్నాను వీళ్ళకి,
పక్కకుండా మేము తీసుకొని వెళ్ళిపోతాం అంతే. ఇదివరకు అయిపో, నువ్వు ఒర్రుడు వల్ల ఎందుకు వచ్చారు?
మంది వస్తారని వీళ్ళకంటే
అరే నువ్వు ఎందుకు వచ్చినావురా?
నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి అసలు?
నేను
ఆయన ఫోన్ చేసి ఏమో తిడుతుండు వీళ్ళకు ఎవరెవరో వీడియోలు తీస్తురని.
మా ఓనరు
సరే ఓనర్ నంబర్ ఇన్ని మాట్లాడతా. ఓనర్ తిడితే ఏమవుతుంది?
అరే మేమన్నా ఇక్కడ వంటున్నామా బ్రో ఒక ఐదు నిమిషాలకి?
ఓనర్ ఓనర్ ఎవరాళ్ళు వచ్చినాక నేను మాట్లాడతలే, కాకపోతే వీడియో తీసుకుంటే ఏమవుతుంది?
అన్నా మీరు
గిల్లా ఏమైనా అవుతుందా వీడియో తీసుకుంటే? జర ఒక పది నిమిషాలు ఆగితే వెళ్ళిపోతాం.
మన ఆయన వస్తే మనం తిడతానా?
అరే నీకేంద్రా బాయ్,
వాళ్ళు వచ్చేదాకా ఉండండి రా.
నీకేంద్రా బాయ్, నువ్వు కట్టబట్టుకొని వచ్చిందిరా
వీనికి అయితే
అరే అరే ఒక పది నిమిషాలు ఆగు తమ్ముడు.
నీకేంది?
అరే నువ్వు చేసి పట్టుకొచ్చినట్టున్నావు, నాకు అర్థమైంది, నువ్వే
వాడు ఎట్లా మాట్లాడుతుంది చూసా?
అన్నా
తోలుకొచ్చినట్టున్నావు.
కాదు, వాడు ఎట్లా మాట్లాడుతుంది చూసా?
వీడేనా పక్కా వీడే. వీడు పోయిన వీడియోలు మనం కొట్టాం కదా, నాకు తెలుసురా నేను
అదే అదే అరే అవన్నీ కక్ష కట్టుకొని ఎందుకురా?
ఏ ఆడు దొరకరాలే, నేనే వచ్చిన.
బ్రో, నాకు తెలుసు వాడు ఉరుకొచ్చినని.
నువ్వు నీకెవరు చెప్పారు ఇక్కడ వీడియోలు తీస్తున్నామని?
నేను వీడియోలలో చూస్తలేనా?
మీరు వెళ్ళిపో.
చూసినా
సరే ఒక పది నిమిషాలు ఆగు, అయిపోతుంది.
ఏ వెళ్ళిపోమన్నా
అరే నువ్వేంద్రా, నీకేం సంబంధం రా?
అరే నీ దీనికేదన్నా ఇంత కక్ష?
వాళ్ళ జాగా కాబట్టి వాళ్ళు మాట్లాడతారు, నువ్వేంద్రా మాట్లాడేది?
అరే నువ్వు రాకపోతే రాకరా బాయ్ వీడియోలు, నాకు నీకేం అవసరం రా?
మా అన్న.
మీ అన్న అయితేంద్రా?
ఏ వెళ్ళిపోమన్నా.
ఏ నీకేమవుతుంది?
ఏ ఏంద్రా నువ్వు వెళ్ళిపోమని
అన్న వీడియో వేసుకొచ్చి నన్ను కావాలన్నా వెళ్తూ.
ఏ మాట్లాడవా అని
వెళ్ళిపోమని నువ్వేంద్రా? ఏంద్రా చి తమ్ముడు చెప్పు ఇక, రా అంటే మళ్ళీ నువ్వు వెళ్ళిపోమంటావేమో. చెప్పు తమ్ముడు ఏందో చెప్పు.
కాదు, ఎన్ని నిమిషాలు టైం పడుతుంది? వాళ్ళు వస్తుర్రు తప్పున.
వస్తారా అంతే వాళ్ళు వస్తే ఇప్పుడు ఈడ కూర్చుంటారా?
ఏడు రేపు
ఈయనే కూర్చుంటారా?
ఈడ కాదు, వాళ్ళు వీళ్ళకి వస్తే మమ్మల్ని తిడతారు, అది వీడియోలు తీస్తురని.
ఎందుకు తిడతారు? అరే
వీళ్ళకి ఎవ్వరిని రానియొద్దన్నారు.
సరే రాకపోతే రాకపోయినా ఏమైందో. అరే నువ్వు చెప్పురా, నువ్వు చెప్తుంటారా?
అయినాడా అయినాడు.
ఒకసారి చెప్తే
అరే నువ్వు కావాలని చేసావు.
ఎందుకు తమ్ముడు జరా?
అరే నువ్వు రాకపోతే రాకురా సప్పుడే కదా.
ఏ పెడతా ఇప్పుడు మాట్లాడతావా?
మాట్లాడడం ఆయనే వచ్చి వస్తున్నాడా ఫోన్ చేసి.
వస్తుందా?
అరే వాళ్ళు వచ్చే వరకు ఒక ఐదు నిమిషాలు ఆగు బ్రో.
అరే ఇద్దరు ఒక పది నిమిషాలు ఆగురా, చెప్పురా.
అన్నా మీరు వెళ్ళిపోరా ఫస్ట్.
అరే నువ్వేంద్రా వెళ్ళిపోమని నువ్వేంద్రా అనేది?
నీకేమైతుంది?
అన్నా ఆయన దొరికొచ్చిన మళ్ళా ఓన్లీ మన్నాడు సార్.
నీ జాగనారా? నీ జాగనా ఇది? మీ అన్నోళ్ళ జాగ అయితే బెదిరిస్తున్నావేమ్రా?
ఏ మాట్లాడానా?
అదే లొల్లేమొద్దు కానీ మంచిగా చెప్తున్నాం.
అదే తమ్ముడు ఏంది నువ్వు మంచిగా చెప్పేది? అప్పటి నుండి మాట్లాడుతున్నావు ఒక పది నిమిషాలు.
ఏ కథలు తెంగకూరి పోరి.
ఏ
ఏ మంచిగా మాట్లాడు బ్రో, నువ్వు చెప్తున్నా
గలీజ్ మా మాట్లాడ పీడా
మాటలు, ఏ తమ్ముడు, ఏ మాట మాటలు మంచిగా రాని, అర్థమవుతుందా?
మంచిగా మాట్లాడు. నవ్వుతాడేందన్న వీడియోలకు వచ్చినా ఎలా
అరే తప్పటికి తోలుకొని నువ్వురా.
అరే ఏ వస్తావా మాట్లాడతావా? నువ్వేమి అగ్గిలేతో నువ్వు మాట్లాడు
అరే వాళ్ళు వస్తురాటరా, ఫోన్ చేసిండు.
కావాలనే వచ్చినావు.
మళ్ళా.
నేను ఇగో నేను ఒకటే
అన్నా ఎట్లా మాట్లాడుతూ చూడన్నా, మీ
ఏనా ఏమన్నా
చెప్తున్నా,
ఊరికి కొట్టడానికి
సంతానించి మాట్లాడుకోతే కథలు తెంగుతారు అది ఇది అంటారు.
అది కాదు. అరే వాళ్ళ జాగ్రత్త మనం ఏం చేయలేము.
మా కొట్టడానికి
అంటుర్రా జాగ అయితే ఇక్కడ అంటుర్రా మీరు ఏమన్నా జాగ అయితే
పండుకుంటాం ఇక.
ఒక ఐదు నిమిషాలు అయితే
ఏ ఇక్కడ మీ ఊరికి వస్తున్నా
ఏ
పోతామని ఎంతమంది చెప్పాలి బ్రో నీకు?
గుద్దాలు ఎందుకంటున్నావు?
ఏ నీకు ఎందుకు రాగు మాట్లాడుతున్నా అన్న.
కాదు ఒక పది నిమిషాలు ఇదివరకు వీడియో అయిపోనే వెళ్ళిపోదుము, ఎందుకు అట్లా చేస్తారు? ఏ వెళ్ళిపోరా.
అన్నా వెళ్ళిపో. మా వాళ్ళు వస్తురా
వస్తున్నారు వాళ్ళు కార్లో ఫోన్ చేసి ఇప్పుడే.
సరే వాళ్ళ నంబర్ నేను మాట్లాడతా.
మొత్తం ఏందన్నా ఇది?
అన్నా?
సరే వెళ్ళిపోరే.
వాళ్ళ మీకేం మీకు నాకు అర్థమైతలేదు.
అదే మరి వెళ్ళిపోర్రా తమ్ముడు, జర ఒక పది నిమిషాలు ఆగుర్రా.
మా మన జాలకు వచ్చి మా మన జాలకు వచ్చి మమ్మల్ని తిడుతురు,
ఎందుకురా ప్రతిసారి ఇట్లా చేస్తున్నావేమ్రా? వీడియోలోకి వచ్చేటో నీకేమైందిరా అట్లా చేస్తున్నావు?
మా జాలకు వచ్చి మన తిడితే మళ్ళీ మీరు.
అరే మీ జాగాలకేంద్రా?
వీడు ఏందన్నా వీడు? నీ జాగా ఇది?
మీ జాగా మీ జాగా అంటే ఏంద్రా?
ఇది మా జాగానే వాళ్ళు,
నువ్వేమో నీ జాగా బాందంటాడు.
ఒక్క నిమిషం బ్రో, నీ జాగా ఇది?
మా తమ్ముడే కదా.
నీ జాగ అయితే మరి సరే బ్రో, ఒక ఐదు నిమిషాలు అయితే తీసుకోమని కథలు తెంగుతున్నా మీరు. అదే అది ఎందుకు మాట్లాడుతున్నావు మరి?
అరే మంచిగా చెప్పినప్పుడు ఈయనొచ్చుగా.
మంచిగా ఏం చెప్పినావు బ్రో నేను? ఏం ఏం చెప్పినాడు మంచిగా?
ఇట్రా
అన్నా కాదని అవసరం లేదు, మీరు ఇక్కడ వెళ్తారా వెళ్ళరా?
ఇది నీ కాదు, నువ్వు ఒర్రకు ఈడ.
వీడియో తీసుకొని పోతాం రా. అరే నువ్వు గిట్ల చేస్తున్నావేం రా?
అన్నా గట్ల కాదన్నా, మా గట్ల మా అన్న తిడతాడా మా మా ఓనరు?
అరే
అరే ఓనర్ తిడితే నేను చెప్పుకుంటా తీరా, మిమ్మల్ని తిడితే
కోపం మారదే మా ఛానల్ మీద కోపం నీకు?
ఈడ బర్రెలు బెదురుతున్నాయి. వాడు ఆవు మొన్న తాడు చంపేసుకొని పోయింది బర్రె.
అరే కోపం మారా
సరే
మొన్న మన
నీకు ఛానల్ మీద?
కావచ్చు కొట్టుకుని,
వాళ్ళకి పిడు కూడా బర్రె చచ్చిపోయింది
సరే కావచ్చు. నేనేం చేసినా పిడుగు పడ్డా మాదేనా?
వీడు పోతే మేమేం చేయాలరా? నువ్వు ఒకనివి.
పిడుగు పడ్డా మేమే ఇష్టమా?
అన్నా. అన్ని మీరు రోడ్లో కూడా బర్రె పేరుతున్నాయన్నా.
అరే కావచ్చురా, మేము ఏమంటారు కొడుతున్నామారా కొడుతున్నామారా వీటిని ఏమన్నా?
వీడు గింత
ఎందుకురా అట్లా చేస్తున్నావు?
అన్నా మాట్లాడే అని ఏమో నల్లి పూక లేకుండా కూడా ఏమో నల్లి పూక లేకుండా కూడా
చెప్పినట్టు కావాలని చేసిన అర్థమవుతలే అన్న.
అరే తమ్ముడు జరా వెళ్ళిపోర్రా,
కాదు ఈడికెళ్ళి వెళ్తారా వెళ్ళరా?
అంతా మీరు వెళ్తారా వెళ్ళారు మీకు
వీడియో తీసుకొని వెళ్ళిపోతాం.
అవసరం లేదు. ఇప్పుడు ఏ కెమెరా బంద్, కెమెరా బంద్,
ఏ కెమెరా దగ్గర పోకుర్రా, కెమెరా దగ్గర పోకుర్రి, కెమెరా ఏం చేయకుర్రి, మంచిగా చెప్తున్నా. అరే
కెమెరా బంద్ చేస్తారా? కెమెరా బంద్
ఏ ఎందుకురా నీకు అంత నీకు అంత కోపం మారా
అరే ఆగురా ఆగురా రే.
ఫస్ట్
మా ఛానల్ అంటే?
అరే
ఫస్ట్ కెమెరా బంద్ చేయి.
ఏ నువ్వు దూరం పెట్టు.
అవసరం లేదు అన్నా. మీరు మీరు మా జాలకు వచ్చి మమ్మల్ని పెడుతున్నారు మళ్ళీ మీరు మీ మీ జాగానే
ఏడనా నీ జాగా?
నీ జాగా నీ జాగా నువ్వు ఎక్కడిదిరా నీ జాగా ఎక్కడ?
ఏ లొల్లొద్దు లొల్ల లొల్లొద్దు.
లెల్లొద్దు
ఏ
ఏ
లెల్లొద్దు.
ఎక్కడిదిరా నీ జాగా?
మంచి చెప్పినప్పుడు ఏ మంచి చెప్పినప్పుడు పోరి.
కావాలని అర్థమవుతుందా అనేవాడు. అరే బ్రో నువ్వు మంచిగా చెప్పినావు, మేము పోతా ఉంటున్నావు, మాకు ఐదు నిమిషాల తర్వాత వాడు ఏంది మరి?
ఎందుకే
కెమెరా బంద్ చేయరా, కెమెరా బంద్ చేయమని ఫస్ట్
ఏంద్రా ఏం చేస్తుర్రు?
ఏ బంద్ చేస్తాను, నువ్వు కెమెరా మీద చేతారా నువ్వు?
అరే ఆగరా తమ్ముడు, కెమెరా ఎందుకు పని చేయాలరా?
ఆ ఒక్క నిమిషం నువ్వు చేతారు కెమెరా,
బంద్ చేయరా. వాళ్ళు
అరే కెమెరా పని చేయకరా.
నువ్వు చేతారా?
వస్తురానా, వాళ్ళు వస్తుర్రు, జాతరలో వస్తుర్రు.
నువ్వు కెమెరా మీద చేతారా నువ్వు?
ఇవాళ ఆదివారము,
అయితే
జాతర వాళ్ళు వస్తురా ఆయన ఊకే తిడుతుండు.
వస్తే వస్తే మేమేం చేస్తున్నాము?
ఇవాళ ఆదివారం అన్నా, మరి సండే.
మేము వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నామా?
అరే నువ్వు కెమెరా మీద చేతి ఫస్ట్, నువ్వు కెమెరా మీద చేస్తే నువ్వు చూడు నువ్వు ఫస్ట్.
కాదు వాళ్ళు
నువ్వుకేస్తున్నావు?
ఏం చేస్తారు మరి?
ఏ నువ్వుకే
నువ్వుకేస్తున్నావు?
అరే ఎప్పుడైనా రా నీదేంది మరి మధ్యలో?
ఏ మాట్లాడవా అని
ఉర్రాకరా ఆగరా. ఏ తమ్ముడు వాళ్ళని బెదిరియకరా, మళ్ళీ మన తప్పు అవుతుంది.
గానికేందన్నా మరి? కానీ ఆయన చెప్పినా
మళ్ళీ వాళ్ళు వాళ్ళ
హుషారించు.
ఏ నీకు చెప్పినా బ్రో పోతాం మనం ఒక ఐదు నిమిషాల తర్వాత.
ఓనర్స్ ఒక ఒక పది నిమిషాలు ఆగరా, ఒక పది నిమిషాలు ఆగు పోతాం.
ఏ వెళ్ళిపోమను అని, వెళ్ళిపోమనువా?
ఫస్ట్ వీడియో ఆపురి.
అరే ఆయనకు లేని ఈయనకేందన్నా వీనికి?
ఏ కెమెరా బంద్ చేయరా బాయ్.
ఏ కెమెరా బంద్ చేయి.
ఏం చేయాలరా, ప్రతిసారి ఇట్లా అవుతుంది.
ఇగో ఆయనకు లేని వీనికేందన్నా? ఇప్పుడు ఇంత ప్లాన్ వచ్చిన అర్థమవుతుందా నీకు?
ఏ దెంగే అంటున్నావేమ్రా?
ఏ నడు నడురి నుంచి.
అలా మా జాల గురించి మనల్ని అంటారు కదా మీరు.
దెంగే అంటున్నావేమ్రా?
ఓళ్ళన్నారా ఇప్పుడు నువ్వు దెంగేది?
ఓ ఓ
ఓళ్ళన్నా నువ్వు
ఏ
దెంగే అంటున్నావేంద్రా?
దెంగేమంటున్నావు?
కథలు దెంగకురి,
మా మా జాల గురించి మనల్ని
ఇది కురికి రాకురి.
అంటారా?
బ్రో నీకు చెప్పినా వాడు ఏంది మరి?
మీ జా అరే రే మీ జాగా మీ జాగా అంటున్నావు, ఎక్కడరా మీ జాగా?
ఓ మనల జాగా, మనల జాగా.
మరి మీ అన్న మాట్లాడాలి, నువ్వేంద్రా మాట్లాడేది?
ఓ మా మాటరా పోదానికి.
ఇది
మాటలు రాకపోతే వెళ్ళిపోరి మరి.
ఏ మాట్లాడవా?
ఇది మా జాగానే కానీ ఆయనే
మీ జాగా అయితే ఒకటి చెప్తున్నా నేను, మీ జాగా నేను ఎత్తుకోవతలేను, ఏం చేస్తలేను. పది నిమిషాలు మరి అందుకని ఎందుకు వచ్చినావు మరి?
నువ్వు ఎత్తుకోతావు అని ఇట్లా నేను అంటలేను. ఈడ వీడియో తీస్తురా అని ఆపనీకి వచ్చినాం.
అరే వీడియో ఇస్తే నీకేమవుతుంది?
మనకు వీడియో ఏంది గిట్లా గిట్లా చేస్తున్నా ఏం చేద్దామన్నా?
అలా జాతరలో వస్తే మళ్ళీ తిడతారా?
అరే అర్థమైతలే తమ్ముడు, ఒక పది నిమిషాలు అయితే పోతామని చెప్తే.
ఊరికే
అరే వీడియో ఆపురి ఫస్ట్.
నీ వాళ్ళేనా భయ్ అంతా?
ఏ వీడియో ఆపురి,
ఏందిరా బాయ్ నువ్వు
ఎందుకు కొడుతున్నావా నువ్వు?
ఏం చేస్తావా మరి?
అరే తమ్ముడు నేను
నువ్వే కొంచెం అర్థమవుతుందా?
ఏ కెమెరా బంద్ చేయరా, కెమెరా బంద్ చేయి.
చెప్తే ఒక మాట ఒకటి చెప్తాను, వీడియో తీసుకున్న తర్వాత వెళ్ళిపోతాం.
అవసరం లేదు,
అవసరం అరే
అవసరం లేదన్న ఇప్పుడు వీడియో ఆపురి.
అవసరం లేదు,
ఏ
అరే పది నిమిషాలు ఆగరా, ఆగు తమ్ముడు ఆగు.
అవసరం లేదన్నా.
అరే ఆగరా, అరే
ఏ అవసరం లేదని చెప్పా అని
ఏ వీడియో ఆపురి ఫస్ట్.
తీసుకోరా. అరే వీడియో ఎందుకు ఆపుతాం రా భయ్, వీడియో ఇస్తాం మేము.
ఏ కథలు తెంగకూరి, వీడియో ఆపురి ఫస్ట్.
ఏ మాటలు మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
అరే నువ్వు వర్రకు రా చెప్తున్నా.
ఇప్పుడు ఏంటన్నా
ఇప్పుడు ఏంది ఇప్పుడు
వెళ్ళిపోర్రా
అన్నా గట్లా మా
పోం మేము.
ఒక పది నిమిషాలు పక్కకుంటారు, వీడియో తీసుకొని ఒక్కటే పది నిమిషాలు. నీకు
అవసరం లేదా?
ఆగు ఇప్పుడు నీ
తెలుసు కారా వీడియో గురించి?
అవసరం లేదా?
జాగ, ఇప్పుడు నీ జాగ ఏది?
వీడియో గురించి నీకు తెలుసు కారా?
నీ జాగ ఏది?
ఇప్పుడు జాతరలో వస్తున్నారా?
నా జాగనే
నీ జాగ అయితే మేము అంటున్నాం మా బ్రో మరి.
నువ్వు అంటున్నావు అని ఇట్లా నేను అంటలేను కదా.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు.
ఐదు నిమిషాలు అయితే పోతా
ఇలా సండే,
సరే నువ్వు అంటలేవు.
అంటున్నాం కదా.
ఇలా సండే మస్తు మంది వస్తారు.
ఏ అక్కడ నీకేంద్రా బాయ్, నువ్వు నువ్వు మొదలా?
అరే అరే వాళ్ళని మేము ఏం డిస్టర్బ్ చేయంరా.
అలా నాకు ఏ మేము మాట్లాడవా?
ఏ అక్కడ చెప్తున్నాం కదా బాయ్, నీకేంది?
నాకు మాట్లాడు మాట్లాడు అని నా ఇల్లు కుట్టారా సిల్లి
నువ్వు ఎందుకు మాట్లాడతలేవు మరి?
ఓలు
నువ్వు
నువ్వు గలీజ్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఒక్క నిమిషం, నీ జాగనా? ఒక్క నిమిషం, నీ జాగనా? మరి నీకేంది మరి?
మా అన్న జాగ
ఏ మా
అయితే
ఏ
జాగనే ఇది కానీ.
ఆయనకెళ్ళే ఆయనకెళ్ళే ఆడటం నీకేంది మరి?
ఆగరా ఇట్రా, నీ జా నీ జాగ కాదుగా.
కాదు, ఎందుకు కొడుతున్నారు మళ్ళా?
ఏ కొట్టకు చేదేకు, నీ
ఏ చేదే
ఆయనకి ఆడటం
జాగ నీ జాగ కాదుగా.
చేదేకు
నాకు నా జాగా కాదు, మళ్ళీ మా అన్న జాగా.
వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో
నేను
మరి దెంగే
వెళ్ళిపో, ఏ వెళ్ళిపో నీ జాగ
వెళ్ళిపోతా మా అన్న జాగా గురించి నన్ను అంటారు మీరు?
ఏ దెంగే మీరు
అన్నప్పుడు వెళ్ళిపో, నీ జాగ అన్నప్పుడు వెళ్ళిపో.
నన్ను ఎందుకు వెళ్తే మాట్లాడారా మీరు?
అరే నీ జాగ కాదా, నువ్వే అన్నావు సపరేట్ మరి.
అరే మా తమ్ముని నేనే తీసుకొచ్చిన.
ఏ మాట్లాడు మాట్లాడు.
మరి ఏంది వాడు మాట్లాడేది ఎట్లుంది?
మరి మాట్లాడు బా, మరి కథలు దెంగుతావా?
దెంగేరు అంటుండు.
ఏ వెళ్ళిపోరన్న అన్న,
దెంగే అంటే ఏందది?
ఏ పంచాయతీ వద్దు కానీ వెళ్ళిపోరి.
పంచాయతీ మనకి ఏమో వెళ్ళిపోయి వెళ్ళిపోరు
వీడియో ఆపరి,
ఓ ఇరవై నిమిషాలు ఆవు.
అరే తమ్ముడు వేస్ట్, నిజంగా కొడతా, నాకు పిచ్చి లేచింది అనుకో.
వీడియో ఆపరి,
అన్న, వెళ్ళిపోరన్న మన
ఏమైంది బ్రో వీళ్ళు ఇస్తారు మీరు?
ఏమ్రా ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
మామనే.
ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతాయా బ్రో?
అరే జాతర వీళ్ళకి.
వీడియో ఆపరి.
వాడు వచ్చినప్పుడు చూసుకున్నాం అంతే.
అరే కెమెరా బంద్ చేయరా అబ్బాయి,
ఒక ఐదు నిమిషాలు అయిపోతాయా?
ఏ నువ్వు పని చేయకరా, అట్లా ఉన్నాను రావురా.
బంద్ చేయి, కెమెరా బంద్ చేయి,
అరే నువ్వు అట్టే ఉంటున్నావు బా కెమెరా, వీడు పని చేయడం ఏం చేస్తున్నావు
ఏందిరా ఏమన్నా?
కెమెరా బంద్ చేయరా, కెమెరా బంద్ చేయి,
మీరు?
రే
ఏ కెమెరా అసలు చెప్తున్నా,
బంద్ చేయి.
కెమెరా దగ్గర పోకురా రే,
కెమెరా బంద్ చేయి.
ఒక్కరు కాదు ఏడుగురు దేవుడు పంపిన
కెమెరా మీద చేతి పడితే మాత్రం ఊరుకోము.
కెమెరా దగ్గర పోయినా అనుకో మంచిగా ఉండదు.
మీరు మాట్లాడి ఊరుకోము కానీ కెమెరా మీద చేతి పడితే మాత్రం ఊరుకోము.
ఏమ్రా పెట్రా ఈ అట్లా ఉన్నా నాకు ఎవరురా మీ ఓనర్ అన్నావుగా, ఓనర్ రా తీరా చూసుకుంటా నేను.
మీరు ఏందన్నా మీరు గిదేసారు?
ఆయన వస్తే మళ్ళీ గలీజు ఉంటుంది.
మరి మీదంటావు ఓనర్ అంటావు, ఏంది నువ్వు?
కెమెరా మీద చేతి పడితే మాత్రం అసలు ఊరుకోము చెప్తున్నావు.
ఆయన వస్తే గలీజు ఉంటుంది అంటున్నా.
కాదురా నీ జాగా అంటావు, ఓనర్ అంటావు, ఓనర్ ఎవరు ఇంకా?
ఇది మా జాగానే కదా, ఓనర్ కాదు నేనే ఓనర్.
మరి ఓనర్ ఎవరు? ఓనర్
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య
ఓనర్ ఎందుకన్నా ఇప్పుడు నువ్వు?
ఓనర్ ఓనర్ అని
వీడు చేతి పడతా అంతా,
నువ్వేంటిగా
ఏ నేను ఓనర్ అన్లే.
వీడు చేతి పడుతున్నా
ఏమ్రా ఏం
అన్నావు.
అన్నా గల్ల
వీడే దెంగుతా మరి.
ఆగు కాదురా, నువ్వేం నేర్పుకో ఏం నేర్పుకొని వచ్చినావురా?
పడుతుందన్నా. అన్నా అన్నా కాకు కొడతారా మళ్ళీ? గల్ల పడుతు కొడతారా?
ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏం చెప్పినా వాళ్ళకి? ఆయన చెప్పినాం మేము.
ఏం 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 నేర్పుకొని వచ్చినావు?
గల్ల మా ఏం నీకేం నేర్పా, నీకేం నేర్పా?
ఏ నాకేం నేర్పలే మా తమ్ముడు.
అరే తమ్ముడు నువ్వు మంచి చెప్తున్నావు నేను.
అలా చేయదన్నా కొడతారా కదా మళ్ళా?
అరే కొట్టకపోతే భయమారా నీకు? ఎందుకు వచ్చినావు మరి?
ఏ మాట్లాడవా అని
అరే సరే వద్దురా, ఏ మీరు వెళ్ళిపోరు జరా, వీడియో
ఫస్ట్ వీడియో అప్పుడు
వీడో మంచి వీడో మంచి
తీసుకుంటాం, వీడియో తీసుకున్న తర్వాత పోతాం.
జానీరా మరి దీనికి ఓనర్ వాడు, ఓనర్ అంటున్నావు, ఓనర్ వాడు
నాదే. ఓనర్ మా అయ్యా.
వచ్చాక పోతాం పో, వచ్చినాక పోతాం పో.
మీ అయ్యా ఓ మీ అయ్యనే తోలుకుని రా పో
నీ అరా మాయ్
అరే నీ అక్కడ చాలా ఎత్తుకోవద్దు, మా తింటున్నాం రా బాయ్ మేము.
పో పో పోంచి పోంచి. అరే పోర్రా పోర్రా వెళ్ళిపోర్రా వెళ్ళిపోరు పోయి.
మీరు వెళ్ళిపోరా, మీరు వెళ్ళిపోయారు
అరే వాళ్ళు పోయేసే లోపు మన వీడియో అయిపోతుంది.
మేమెందుకు పోతాం మా జాగా నుంచి?
అన్నా. ఇక్కడ నీడుంది, మా ఊరి మిషన్ వస్తుంది, ఊరి మిషన్ పెడతా.
సరే మీ అయ్యింది రాపురి నీ అక్కడ నువ్వు తెంగుతా మరి పోరని అసలు.
ఒరి మిషన్ పెడతారా? వచ్చినాక మేము పోతుంది. ఒరి మిషన్ రాలే.
అరే నీకేంద్రా బాయ్ అంత నొప్పి?
వచ్చినాం కావాలి, మీరు ఇప్పుడు వెళ్ళిపో.
ఏయ్
నీకేంది
ఏ ఎందుకు కొడుతున్నావా?
చేతులే చేతులే
ఏంది మరి?
ఏంది నీకు?
ఎందుకు కొడుతున్నావు? ఆయన ఎందుకు కొడుతున్నావు?
అరే కొట్టుడు కాదు వేస్ట్, దెబ్బలు పడతావు. మొన్ననే దెబ్బలు పడ్డావు నువ్వు, కావాల్సుకొని వచ్చినావు నువ్వు.
కాదు ఆయన ఎందుకు కొడుతున్నావు చెప్పు?
నువ్వు కావాలని వచ్చినా నాకు అర్థమైంది.
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నువ్వు ఓరు ఏకు ఓరు ఏకు, అర్థమవుతుందా?
ఎందుకు కొడుతున్నావు? ఏ విడాబరా బాయ్,
వీడియో ఆపురే
అరే
ఏ విడాబరా విడాబా.
రే అవన్నీ కాదు, చెప్తా వింటావా?
వీడియో ఆపురి.
ఆగు. ఈ ఈ ఏమ్రా చెప్తే అర్థమైతే లేరా?
మీరెందుకు కొట్టుకుంటారు కానీ
ఏ మాట్లాడరా అని
ఫస్ట్ వీడియో ఆపురి.
అర్థమైతే లేరా నీకు? అరే వీడియో ఆపకరా నువ్వు, వీడియో అట్లా ఉండదు.
వీడు అట్టాడు.
ఏమ్రా కథలు తెంగుతున్నావు అరా?
అలా మా జాల గురించి మనం పెడుతున్నానా?
అరే తమ్ముడు మంచిగా ఓపిక పట్టిన, మీ మిషన్ వస్తా అన్నావా? మిషన్ వచ్చేలోపు నేను పోతా,
ఏ అమ్మా, ఏ గుద్దవా, ఏ మాట్లాడవా అంటే?
అన్నా అన్నా ఒక ఇరవై నిమిషాలు పక్కకు.
పక్కకుండా అంతే.
ఏ మాట్లాడవా, మాట్లాడు మాట్లాడవా అంటే అని.
ఏ నీకెందుకు?
ఏ బేకి మా ఇట్లా మంచిగా మాట్లాడు.
ఏ బేబీ మంచిగా మాట్లాడు నువ్వు.
ఏంది అయితే ఏంది, ఏం చేస్తావు నువ్వు? తోలుకొచ్చుకోపో చెప్పినా,
అమ్మ గింత
మీరేం చేస్తారు?
మీ అయ్యనన్న తోలుకరా.
అమ్మ గింత గుద్ద అమ్మేస్తారా?
ఏ కాదు మీరేం చేస్తారు? మీరేం చేస్తారు మరి అంటారుగా, మీరేం చేస్తారని.
మేమేం చేస్తాం? మేము ఏం చేయం, వీడియో తీసుకొని పోతాం అని చెప్పిన. ఏం చేస్తా? ఏంది నువ్వు మాట్లాడేంద్రా?
ఏంది ఏంది ఎవరు బెదిరిస్తారు?
ఏంది ఏమ్రా నువ్వు బెదిరిస్తున్నావు? ఏమ్రా ఏంద్రా నువ్వు బెదిరించావేంద్రా?
మీరు బెదిరిస్తారు మా దగ్గరకు వచ్చి.
ఎవరు బెదిరించిండు?
మీరు
నేను బెదిరిస్తున్నా? మీ జాగ అయితే నేను చెప్పిన ఫస్ట్ మంచిగా తీసుకొని పోతా అని చెప్పిన, ఎందుకు ఎవరు తెంగుతుర్రు అట్లా?
బంద
కథలు కుర్రి నడు.
ఏ ఆటలు మంచిగా అంటారా తమ్ముడు?
ఏ మంచిగా మాట్లాడరా నువ్వు చెప్తున్నా.
అరే జాగ మీద ఓపిక పడుతున్నావు.
అరే మాటలు మంచిగా రావు మాకు. ఇట్లనే వస్తాయి.
సో మనం ఏం ఇలా
అరే గుర్తుపెట్టుకో, జాగ మీదని ఓపిక పడుతున్నావు, లేకపోతే ఇదివరకు చీరి పారేద్దు. అర్థమవుతుందా?
జాగా
సపరేట్గా తోలుకోరా.
కారణా ఎలా మాట్లాడు జంగమా మీరు?
ఎందుకు నూకేస్తున్నారు అమ్మా?
అరే మనం ఎంత ఎంతమంది ఎవరు మీతో అసలు
ఎందుకు నూకేస్తురు?
ఏ మాట్లాడు మాట్లాడు అవసరం లేదు మాట్లాడు.
ఏం
ఎక్కడ గుండె మంచి చెప్తాను దెంగ
పిచ్చిముఖమా మన జాగ్రత్త మనం తెలుస్తారు వాళ్ళ
ఇటు ఇటుండు
కాదు, ఈ నుంచి పోతారా పోరా?
ఇటుండు.
అరే మంచిగా ఉండి మాట్లాడు.
అరే తమ్ముడు మంచిగా చెప్తున్నా నేను, ఒక్కటే పది నిమిషాలు, ఇదివరకు ఎప్పుడూ అయిపోవు. నువ్వు కావాల్సుకొని చేస్తున్నావు ఇదంతా,
అవసరం లేదు
ఏ మాకు అవసరం లేదు బ్రో,
అవసరం లేదా?
అర్థం చేసుకో. వాడు చెప్పినాను
ఏ పక్కకుండా
వాళ్ళు వస్తారు.
ఆగురా. అరే నువ్వు వాడు చెప్పిండని వచ్చినట్టున్నావు. మీ అయ్యని తోలుకొని రా.
ఆడ ఎవ్వరు చెప్పలే నాకు.
ఆగు, ఓనర్ అన్నావా? ఓనర్ని తోలుకరా, మీ అయ్యని తోలుకరా, మిషన్ వస్తానని చెప్పినావు.
నాకు ఆడ రోడ్డు మీద కలిసి అన్ని ఎక్కించుకొచ్చిన అంతే.
ఇబా మరి నీకు ఈడు ఈడు ఉండమని ఎవరు చెప్పారు నీకు?
అన్నా అన్నా ఇప్పుడు ఓనర్ అంటారు
ఎవరు ఈ మాదే అందుకని వచ్చిన.
వస్తే ఇప్పుడు ఇది వరకు అయిపోవు కదా మాది.
మందేస్తురన్నా అన్నా
మీ జాగ అయితే నేను ఏమంటలేను, మీ జాగ కాడికి వెళ్ళిపోతాం మేము, అర్థమవుతుందా?
అయిపోవు కానీ
అన్నా మందేస్తురు కొండ
మా అరే మాకు తీసు మాకు తీసుకోవడానికి అరే ఆగు,
ఏంట్రా
ఎందుకు నొక్కుతున్నావా నువ్వు?
కొట్టకు ఆగు.
వారు వచ్చినా అర్థమవుతుందా
అరే ఇగో
ఎందుకు నొక్కుతున్నావు
చెప్తానే?
ఏ లొల్లొద్దు.
వీడియో తీసుకోవాలంటే మేము బయటికి పోయి కూడా తీసుకుంటాము. ఈడ ప్లేస్ కొంచెం మంచిగా ఉందని ఈడ వచ్చి తీసినాము. తప్పైతే ఇంకోసారి రాము, ఇంకో వీడియోలో రాము. ఇది ఒక్క వీడియో తీసుకొని వెళ్ళిపోతాము, తర్వాత మేము రాము, సరేనా?
ఏమన్నా జాగా అమ్ముకుంటున్నావా మేము ఇక్కడికి వచ్చి?
మేము అమ్ముకుంటున్నామా? ఎవరైనా బేరగాళ్ళని తోలుకొని వచ్చి మేము అరే ల్యాండ్ అమ్ముతున్నాం దర్రే అని చెప్పి మేము ఏమన్నా తోలుకొచ్చి అమ్ముతున్నామా?
అమ్ముకుంటారు
ఓ మూతవాళ్ళగా కట్టలు పట్టుకొని వచ్చి ఇంకా కొట్టని
అన్నా అన్నా మీరు అయ్యో మీ మీ
ఎవరు కూడా
కొట్టనీకి
అసలు
మీ కట్టెలు ఎందుకు పట్టుకొచ్చారు?
తెచ్చారా నువ్వు కట్టలు వచ్చి ఏమో కట్ట మరి దెంగితే మరి
కొట్టనీకి కొట్టనీకి మీరు ఈయనపోతే కొట్టనీకి
ఎవరు
కావా నువ్వు గలీజ్
తెచ్చినాం.
చెప్పదు? ఎవరు కొడతావు?
మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు
మమ్మల్ని కొడతావా?
మిమ్మల్ని
మమ్మల్ని ఒకసారి
నువ్వేది మాట్లాడుతున్నావు మరి?
అన్నా?
దెబ్బేసి చూడు, దెబ్బేసి ఏ దెబ్బేసి నువ్వు
ఎందుకు?
ఫస్ట్ ఎవరు మాట్లాడి ఇక్కడ మాట్లాడు.
కొడతా అంటున్నావు రా? ఏమ్రా?
మాట్లాడువా?
ఏ నువ్వు అంతా చేసింది నువ్వు రా. రే
నేనేం
ఏ వాడు ఏం చేయలే.
నిన్ను నిన్ను గుర్తు పెట్టుకుంటా చూడు.
చేశానా? ఏం చేసా?
అరే నువ్వు చేసినావు ఇవన్నీ తోలుకొచ్చిందా నువ్వు?
ఏ నువ్వు మళ్ళీ రే
ఏ వెళ్ళిపోమనా?
ఏ పోతారా పోరా.
ఏ వెళ్ళిపోమని నువ్వు అనకు రే, సపరేట్ నువ్వే వెళ్ళిపో.
నేను గెలిపోతున్నా నేను కాదు ఇప్పుడు ఏందన్నా కొట్టని కుక్కొస్తురు
నీదేముందిరా బయట? నీదేముంది ఈడ? నీదేమన్నా ఉందా ఈడ? కొడతాం మరి.
ఏ నడ
కొట్టని
ఏముంది నీ ఈడ?
వాళ్ళతోనే.
కుక్కొస్తురండి మా జాలకు వచ్చి మమ్మల్ని కొడుతురేందన్నా మీరు?
ఏ పుర్రా పది నిమిషాలు.
ఏ నీ అది జాగా చూపిరా నీ జాగాని.
నిజంగా చెప్తున్నా తమ్ముడు, కొడతా, వేస్ట్ కొడతా, నువ్వేమని అనుకో కొడతా.
ఎందుకు కొడతావు అన్నా? ఎందుకు కొడతావు?
ఎందుకు కొడతావు?
వీడియో తీసుకొని పోతాం తమ్ముడు.
వీడియో కాదు, వాళ్ళు వస్తురని టైం.
ఎందుకు తమ్ముడు అట్లా చేస్తున్నావు నువ్వు కూడా?
అరే పిచ్చిపోగా మర్చిపోగలరు మాట్లాడు చెప్తున్నారు
వస్తుంది ఎంత మాట్లాడొచ్చునా?
ఏంద్రా అరే వాడిని నువ్వేంద్ర మీ జాగా అంటున్నావు, వాడు బెదిరిస్తే నువ్వెందుకు బెదిరిస్తున్నావు మరి?
అరే మా తమ్ముడు ఆయనే అట్లా బెదిరిస్తుడు, అట్లా బెదిరిస్తుడు అంటున్నా.
ఏంది అట్లా?
అవసరం ఇప్పుడు
ఏందన్నా నాకు?
అరే
ఏ నీకేం కావాలరా?
అరే నీకు వీడియో గురించి తెలుసు కదరా, ఎక్కువ టైం కూడా పట్టదు కదరా, నువ్వు తీసినవే కదరా.
నా ఏమైపోయినా నా కాదు చెప్పేది.
మరి నువ్వు వెళ్ళిపోమన్నా నువ్వెందుకు అంటున్నావు?
ఫస్ట్ పోతారా పోరా.
ఎవరని ఈయన ఒక మాట మనం నలుగురు వచ్చిండు నన్ను ఇడికి మంది వస్తురా మంది వస్తురు లేవు
నువ్వు తోలుకొని వస్తే నువ్వు ఇంకా సర్ది చెప్పాలరా. అరే మనోళ్ళేగా వీడియో తీస్తారు తీ అని చెప్పాలి. వెళ్ళిపోమంటున్నావు ఏంద్రా నువ్వు కూడా?
అవసరం లేదు.
ఫస్ట్ పోతారా పోరా,
వాడి కోపం అన్నా మన ఛానల్ మీద కోపం వానికి.
పోతా వెళ్ళిపో. నువ్వు మాట్లాడుకుంటా
నాలుగైదు సంవత్సరాల నుంచి కష్టపడుతుంటావు వానికి.
మాట
మాట్లాడుకుంటా
నేను మాట్లాడుకుంటా పో.
మా పొద్దుంగే మరి నువ్వు వెళ్ళిపో, నడు పో వెళ్ళిపో.
మా నన్ను ఎందుకు వచ్చావు? నన్ను దింపోతురా.
పోదామా? ఒక రెండు నిమిషాలు ఇలా నువ్వు ఎలా కొట్టి
అరే నువ్వు కావాలని చెప్తున్నావు ఇదంతా, నువ్వు కావాలని చెప్తున్నావు.
ఆయన ఈయన మాట్లాడింది ఎలా కొట్టి పోమంటుండు, ఇలా ఎలా కొడతాడు?
నీకు అర్థమవుతుందా?
ఎందుకు కొడుతున్నారా?
అర్థమవుతుందా? నీకు అర్థమవుతుందా?
ఏ ఎందుకు ఎందుకు కొడుతున్నావు మారా?
కాదు నీకు అర్థమవుతుందా?
లొల్లొద్దు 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 లొల్లొద్దు
అరే ఆగు,
ఎందుకు కొడుతున్నావా?
లొల్లొద్దు.
కాదు
ఏంద్రా నీ కొట్టపోతే భయమా నా సింద్రా
ఎందుకు కొడుతున్నావు?
ఏ
ఆగు.
ఏ ఆరా ఎందుకు కొడుతున్నావు?
అరే ఇష్టపెట్టు ఇష్టపెట్టు ఆమె ఇష్టపెట్టు ఇట్రా, నేను
ఎందుకు కొడుతున్నావా?
ఏంద్రా నీకు,
చెప్తున్నా తమ్ముడు, ఇట్రా
ఏ ఆగావు.
ఏ మంచి మాట్లాడు చెప్తున్నా.
తమ్ముడు ఇట్రా ఇట్రా,
ఎందుకు కొడుతున్నావు?
ఏంద్రా నీకు
ఆగురా ఆగురు.
ఎందుకు కొడుతున్నావు? మా జాల గురించి మమ్మల్ని కొడుతున్నావు.
అరే తమ్ముడు ఆగురా, ఆగా ఆగురా.
చూపిరా నీ జాగాడు.
అరే ఒకటి చెప్తున్నాను, ఇదంతా నీ వల్లనే అవుతుంది, ప్లీజ్ తోలుకో నువ్వు ఒక పది నిమిషాలు.
నా ఎలా ఆయన అడు ఆయన నా ఎలా ఓలు
మరి నువ్వు వెళ్ళిపోమని మమ్మల్ని ఎందుకు అంటున్నావు నువ్వు? వానితో మాట్లాడుకుంటా ఏం
నీకు తెలియనప్పుడు
అరే ఫస్ట్ వీడాపు రే, వీడాపు.
మాట్లాడుకుంటా? ఏ వీడియో ఎందుకు ఆపుతారు రా? వీడియో ఆపక ఆపకరా నువ్వు ఆపక.
నీకు తెలియనప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళిపోమంటావు మమ్మల్ని?
ఉందా నీకు అన్నా అవసరం
అవన్నీ తెలియనప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళిపోమంటావు?
ఏంద్రా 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 నువ్వు అప్పటి నుండి చూస్తున్నా,
లేదు, అవసరం లేదు.
ఏ నువ్వు కాకు.
నీ బాధ ఏంద్రా?
ఇప్పుడు అన్నా ఇప్పుడు వెళ్ళి వెళ్ళిపోరా.
నీ బాధ ఏంది చెప్పు. నీ బా చెప్పరా ఇప్పుడు నీ బాధ చెప్పరా నాకు.
ఏ మాట్లాడని ఏమో జల్దీ చెప్తాను మన
ఏ కొట్టకూరి కొట్టకూరి అని అని కొట్టకూరి అని మీనే చేతైతే మంచిగా చెప్తున్నా.
ఏంది ఏంది ఎందుకు వేస్తా?
ఎందుకు ఎందుకు వేస్తావు?
చేతి కాలు కూడా వేస్తా, కాలు కూడా వేస్తా. ఏం చేస్తావు?
వెయ్యి ఒకసారి వెయ్యి.
వెళ్ళిపోయారు, అవసరం లేదు.
ఇగో వేసిన ఏం చేస్తావురా?
తన్ను మళ్ళీ నేను కాలేమన్నా పైన వెయ్యి.
కాలు వేసిన కాలు వేసిన వేస్తా పట్టరా, కాలు పట్టరా మీరు, కాలు పట్టరా నువ్వు.
అరే ఎందుకు కొడుతున్నావు?
ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా.
వద్దు వద్దు కొట్టకూరి.
అరే కొట్టుడు కాదు, మంచి చెప్తున్నాను.
ఇక్కడే నాకు ఆడు మన ఛానల్ని ఆడు ఏం చేస్తాడో చూద్దాం.
ఏంద్రా మీరు
అవసరం కెమెరా
ఆగనా
ఏం చేస్తా? కెమెరా వాళ్ళ కొడతావా? పలగొట్టా నువ్వు, కెమెరా వాళ్ళ.
ఏ ఏ ఏ
ఏయ్ ఆగురా, అరే ఆగు, అరే ఆగురా.
ఏ
ఏ కెమెరా వాళ్ళ కొడతాను, కెమెరా పలగొట్టుకోరు, ఆగురా, పలగొట్టు, కెమెరా వాళ్ళ కొట్టుకోను, పలగొట్టు, కెమెరా వాళ్ళ కొట్టరా నువ్వు, కెమెరా వాళ్ళ కొట్టు,
మా మాటాల కూడా మమ్మల్ని కొడుతురు, మాటాల కూడా మమ్మల్ని కొడుతున్నా. మా
కెమెరా
పలగొట్టరా నువ్వు,
ఏ
కెమెరా వాళ్ళ కొట్టు. ఏయ్ ఆగురా నువ్వు, నువ్వు వాళ్ళ కొట్టు, దా కెమెరా వాళ్ళ కొట్టు,
పలటనా?
ఇప్పుడు ఏం చెప్పాలి?
కెమెరా వాళ్ళ కొట్టు. నాటకాలు తెంగుతురా? ఏ నడా.
కెమెరా
మాతోటి ఇప్పుడు ఏం చెప్పాలి?
ఏ వీడాపు, ఏ వీడాపు,
ఏ కెమెరా కాడి పోకు, నడు ఇట్రా.
ఏ కెమెరా మీద చేతే కూర నేను కొంచెం ఉన్నాను.
వీడాపు ఫస్ట్.
ఎందుకు కొడుతున్నారు మన వీడు?
అరే నువ్వు కెమెరా వాళ్ళ కొడతాను, కెమెరా వాళ్ళ కొట్టి చూపి నాకు. వేస్తే నేను చెంపలని వాళ్ళ కొడతా, నరుకుతా, చీరుతా.
ఇప్పుడు ఇప్పుడు ఏలు ఇరిగిపోయింది.
ఇరిపోతే నేనేం చేయాలి?
ఏ ఏలు ఎందుకు ఇరిగిపోయింది ఇప్పుడు?
ఏంద్రా నీది?
కాదా ఇప్పుడు ఏంటిరా
కాదురా ఏంద్రా?
ఏం చేస్తావు నువ్వు? పని చేసినాను.
చెప్పుకోయినా మాటలు
ఏ గమని ఇప్పుడు ఆపుతారా ఆపరా కెమెరా?
అరే నువ్వు కెమెరా
ఆపం.
ఆపమ్మ భయ్, ఇదే వీడియో పెడితే ఏం చేస్తున్నా?
నువ్వు కదా, సరేరా చల్ పో, వెళ్ళిపోరా పోరా పోరా.
ఏం కాదా?
ఏ నడరా, కెమెరా ఆపే రారా, కెమెరా ఆపే, నువ్వు కెమెరా ఆపు.
పల్తే మన కెమెరా వాళ్ళు వాళ్ళు.
దీన్ని ఎట్లా అట్లా కెమెరా ఆపరా నువ్వు, కెమెరా ఆపు, నువ్వు కెమెరా ఆపు, కెమెరా ఆపు.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు.